అగో పొద్దున్నే ఈనాడు పేపర్ చూస్తే ఫుల్ పేజ్ యాడ్ కోటి రూపాయలు ఉంటుందేమో ఇది. ఉం? ఏంటంటే మహానేతకు కృతజ్ఞాభివందనాలు. డెబ్బై మూడేళ్ల స్వతంత్ర భారతదేశంలో ఎన్నడూ లేని విధంగా తెలంగాణ ప్రభుత్వంలో ఆర్యవైశ్యులకు రాష్ట్ర రాజకీయాల్లో ప్రభుత్వ పాలనలో ప్రధాన భూమిక పోషించే అవకాశం ఇచ్చినందుకు ముఖ్యమంత్రి వర్యులు శ్రీ కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారికి, పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ మరియు మంత్రివర్యులు శ్రీ కల్వకుంట్ల తారక రామారావు గారికి యావత్ ఆర్యవైశ్య సమాజం తరఫున హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. అచ్చా, ఎందుకో పూర్తి ఆర్యవైశ్య సమాజం మొత్తం కృతజ్ఞతలు చెప్తున్నట్టు. ఎందుకంటే ఒక ఆయనకి ఎమ్మెల్సీ ఇచ్చినట, ఒక ఆయనకి ఇండస్ట్రియల్ డెవలప్మెంట్ కార్పొరేషన్, ఇంకొక ఆయనకి టూరిజం డెవలప్మెంట్ కార్పొరేషన్. ఒక ఇండస్ట్రీ రాలే, ఒక టూరిజం రాలే. సరే, దాని సంగతి పక్కన పెడదాము. అంటే ఈ ముగ్గురేనా ఇక మొత్తం ఆర్యవైశ్య సమాజం? ఇమీడియట్గా చూసినాక నేను మా వైశ్య సోదరుడికి ఫోన్ చేస్తే, ఇద్దరు ముగ్గురు ఉన్నారు మా మిత్రులు కాబట్టి, ఎవరు ఈ ముగ్గురు వాళ్ళు అన్నా. ఈ ముగ్గురు వాళ్ళు అంటే అందరికీ వందల కోట్లు వేల కోట్లు ఉన్నాయంట ముగ్గురికి, ఈ ముగ్గురికి. అంటే నేను అడిగిన మరి మా మోదీ గారు రెండేళ్ల కిందనే, రెండేళ్ళు దాటిపోయింది, ఇంకా పది పర్సెంట్ రిజర్వేషన్ తెచ్చిపెట్టారు కదనయ్య గరీబ్ ఆర్యవైశ్యుల కోసము. వాళ్ళకి ఉద్యోగాలు రావాలా, కాలేజీలో సీట్లు రావాలా, కులం పేరు మీద వాళ్ళకి రిజర్వేషన్ లేక చదవలేకపోతున్నారు మంచి మంచి కాలేజీలలో. అటువంటి వాళ్ళకి మోదీ గారు తీసుకొస్తే గరీబ్ వాళ్ళకి, అంటే ఈ ముగ్గురికి ఏం కానీ మీరు అందరూ ఓట్లేసేస్తారా అంటే నవ్వుతా ఉన్నాడు, ఓట్లేసేస్తారా అంటే నవ్వుతా ఉన్నాడు. గది పరిస్థితి. ఏమయ్యా ముఖ్యమంత్రి, నీకు అతి తెలివి అనుకున్నావా, లేకపోతే ఆర్యవైశ్యులు మన అమాయకులు అనుకున్నావా? నీకే బాగా తెలివి ఉన్నది అనుకుంటాడు ఈ ముఖ్యమంత్రి. అంటే వీళ్ళు ముగ్గురికి వందల కోట్లు వేల కోట్లు ఉన్న దగ్గర నువ్వు ఏం తీసుకున్నావో ఏమి ఇచ్చినావో అది వాళ్ళకి తెలుసు. గరీబోళ్ళకి ఏవయ్యా మోడీ గారు పెట్టిన ఏదైతే ఆర్థికంగా వెనుకబడిన అగ్రవర్ణాలు ఉన్నారో వాళ్ళ కోసం పెట్టిన పది పర్సెంట్ తీసుకొస్తే అప్పుడు ఆర్యవైశ్యులు హర్షిస్తారు. ఇట్లా కాదు హర్షించేది. ఇదేదో జిహెచ్ఎంసీ ఎలక్షన్ వచ్చిందని ఊకే కోటి రూపాయలు దండగా. అమ్మా నేను నడిపిస్తా కదా ఫౌండేషన్, అసలు ఫౌండేషన్ల కన్నా పైసలు ఇస్తే కొన్ని ప్రాణాలను కాపాడుకుంటాం. అర్థమైందా? నీకు ఎన్నడూ అక్కలు రాదురా నాయన. ముఖ్యమంత్రి గిదా నీ తెలివి. భరత్ మాతాకి జై.